మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మీ బిడ్డను ఎదుర్కొనే సత్తా లేక చంద్రబాబు నాయుడు, దత్తపుత్రుడు, వదినమ్మ, ఎల్లో మీడియా మొత్తం ఏకమయ్యారు. ఆ వారి చేసే కుట్రలో కూడా నా ఇద్దరు చెల్లెలు భాగస్వామి అయ్యారంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక ఆవేదనతో కూడినటువంటి ప్రసంగాన్ని చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ అయినటువంటి పివిఎం లక్ష్మి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. మేడం, ముఖ్యమంత్రి గారు చాలా ఆవేదనతో కూడినటువంటి ఒక ప్రసంగాన్ని చేస్తున్నారు, ఎలా చూడొచ్చు దీన్ని?
ఆయన ఈరోజు అధికారం పోతుందన్న ఆవేదనతోనే మరి ఈరోజు మాట్లాడుతున్నారండి. ఈ రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి లేదు. 6 కోట్ల ఆంధ్రుల్ని మోసం చేశాడు. ఈ రాష్ట్ర అభివృద్ధి, రాబోయే తరాల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఈ రావణాసురుడు లాంటి ఈ జగన్మోహన్ రెడ్డిని అంతమొందించడానికి మూడు పార్టీలు ఏకమైనాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనం చరిత్ర చూసుకున్నట్లయితే మరి గతంలో రావణాసురుడిని సంహరించడానికి మరి రావణుడికి అనేక రకాలుగా మరి ఆంజనేయ స్వామి కానీ, వానర సైన్యం కానీ, మరి తన సొంత తమ్ముడైనటువంటి విభీషణుడు కూడా మరి ధర్మం వైపు న్యాయం వైపు నిలబడ్డాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అదేవిధంగా ఈ రోజున మరి ఆ రాక్షసుడి వధించాలన్న ఉద్దేశంతోనే ఈ రోజున ఈ రాష్ట్రాన్ని కాపాడాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని నిలబెట్టాలన్న ఉద్దేశంతో మరి ప్రజల అంతా కూడా ఈరోజు ఆకాంక్షిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఆయన తోడబుట్టిన చెల్లెళ్ళే ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి మా అన్న దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారంటే మరి దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం. అలాంటి పరిస్థితి తీసుకొచ్చినందుకు ఆయన సిగ్గుపడాలని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. ఆడపిల్లల్ని ఆ విధంగా ఉసురు పెట్టి రోడ్ల మీద తిప్పి తల్లిని, చెల్లిని, ఇంకో చెల్లిని, పెనతండ్రిని చంపించి మరి ఈ విధంగా హత్యా రాజకీయాలు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళకి టిక్కెట్లు ఇస్తూ ఈ రోజున ఆయన రాజకీయం చేస్తున్నారంటే ఎలాంటి రాజకీయం చేస్తున్నారు, ఏ రాజ్యంలో ఏం చేస్తున్నారు అనేది ప్రజలంతా గమనిస్తున్నారని ఆడవాళ్ళు ఆ విధంగా కోర్టుల చుట్టూ తిరగటం, ఇటు షర్మిలారెడ్డి గారు రోడ్లు పట్టుకొని ఊళ్ళు పట్టుకొని తిరగటం, మా అన్న నాకు అన్యాయం చేశాడని చెప్పడం చూస్తుంటే చాలా జాలిగా ఉంది ఆ అమ్మాయి పరిస్థితి. ఆయన అధికారంలో తీసుకురావడానికి ఆ అమ్మాయి ఏ విధంగా కష్టపడింది, ఎన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిందో, మరి ఆయన్ని జైల్లో ఉంటే 16 నెలలు జైల్లో ఉంటే ఆ పార్టీని కాపాడి ఆయన అధికారంలో తీసుకురావడానికి ఆ తల్లి చెల్లి ఎంత శ్రమ పడ్డారని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు తెలుసు.
మేడం, ఎవరైతే కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఉన్నారో షర్మిలారెడ్డి, అయితే ఆమె కట్టుకున్న చీర గురించి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఏదో ఆమె పసుపు చీర కట్టుకుంది, చంద్రబాబు నాయుడు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదువుతుందని. ఈ అంశం మీద నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ట్విట్టర్ వేదికగా స్పందించారు. షర్మిల కూడా నిన్న ఆవేదన వ్యక్తం చేసింది. ఏ విధంగా చూడొచ్చు మేడం ఈ అంశాన్ని?
అసలు పసుపు కలర్ అనేది ప్రతి ఇంట్లో కూడా ఒక శుభ సూచకంగా చూస్తాము.
మంగళకరంగా చూస్తాము. ఏ పని మొదలు పెట్టినా పసుపు కలర్తో మొదలు పెడతాం. అలాంటిది ఆ అమ్మాయి కట్టుకున్న చీర మీద కూడా మరి ఒక అన్న సొంత అన్నయ్య ఉండి ఆమె చీరని, ఆమె డ్రెస్సింగ్ని కూడా కామెంట్ చేస్తున్నాడంటే అంతకంటే దిగజారుతనం ఇంకా ఏది లేదని చెప్పి అతన్ని ఒక నిజంగా అసలు సొంత అసలు అన్న చెల్లెల మధ్య ఒక అనుబంధం అనేది కూడా ఇలా చూస్తున్నాడంటే నాకు చాలా చీదరేస్తుందండి. ఆడవాళ్ళుగా మాకే చాలా చీదరేస్తుంది అతని మనస్తత్వం, అతని ప్రవర్తన తీరు చూస్తుంటే. మరి నాకే ఇలా అనిపిస్తే మరి ఆ అమ్మాయి అంత బాధపడుతూ మాట్లాడిందంటే నిజంగా అమ్మాయిని చూస్తే చాలా జాలేస్తుందండి. మనం ఆడజాతిగా మేమంతా కూడా ఆ అమ్మాయికి జాలి పట్టం తప్పితే చేయగలిగింది ఏం లేదండి. అలాంటి అన్నకి చెల్లెలుగా ఉన్నందుకు ఆమె దురదృష్టం.
మేడం, నిన్న ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గల్లా మాధవి గారు కూడా ఆమె యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. Vidadala Rajini మాధవి గారిపై బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చు మేడం ఈ అంశాన్ని?
అసలు నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉందండి మాధవి గారికి రజనీ గారికి. ఈమె ప్రజా సంక్షేమం కోసం ఆరాటపడుతుంది, ప్రజలకి ఏదో చేయాలన్న తపనతో ఈవిడున్నారు. ప్రజా కార్యక్రమాల్లో ఆవిడ ఎప్పటి నుంచో ఉన్నారు. అంటే పొలిటికల్గా కాకుండా తను ఓన్గా ఎన్నో సంక్షేమ పిల్లలను చదివించడం కానీ, ఎవరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఆమె సొసైటీలో ఒక సామాజిక కార్యకర్తలాగా ఈ సమాజానికి మంచి చేయాలన్న ఉద్దేశంతో ఒక సేవాభావంతో ఉన్నారు ఆవిడ. ఇప్పుడు దాకా ఆవిడ ఎక్స్పెక్ట్ చేయలే టికెట్ వస్తుంది, ఆవిడ ఎమ్మెల్యే అవుతానని చెప్పి ఇవన్నీ చేయలే, ఈ కార్యక్రమాలన్నీ చేయలే. కానీ ఆవిడ మంచి క్యాండిడేట్ అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఆవిడకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆవిడకి టికెట్ ఇచ్చాక ఈ పశ్చిమ నియోజకవర్గంలో డెవలప్మెంట్ బాగా చేస్తారని ప్రజలంతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అసలు వసూలు రాణికను సేవాభావంతో ఉన్నటువంటి మాధవి గారికి ఎక్కడ తేడా అండి? అసలు ఎక్కడ తేడా ఉందా? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అమాయకులు ఎవ్వరు లేరు ఇక్కడ. తప్పకుండా మళ్ళీ ఆమెను ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పంపించే కార్యక్రమంలో ప్రజలంతా ఉన్నారు. పశ్చిమంలో ఉన్న ప్రజలంతా కూడా చాలా తెలివిగల్లాళ్ళు, చదువుకున్నాళ్ళు, విద్యావంతులు, మేధావులు ఉన్నారు ఇక్కడ. అంత పిచ్చిగా ఎవరు ఆమెను నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరు.
మేడం, చివరిగా చెప్పండి, అంటే ఇక్కడ మన గుంటూరు రూరల్కి సంబంధించినటువంటి లక్ష్మి అనేటటువంటి మహిళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో విసిగి వేసారిపోయి దేశ రాజధాని అనేటువంటి ఢిల్లీకి వెళ్ళి కూడా ఒక ఏకలవ్యుడి మాదిరి తన ఎడమ చేతి బొటనీళ్ళను కూడా కోసి తన యొక్క ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మేడం, ఏం చెప్తారు?
ఈ ఆంధ్రప్రదేశ్లో మహిళలకి రక్షణ లేదండి, ప్రస్తుతం రక్షణ లేదు. ఆవిడ ఒక చిన్న సాధారణ ఒక ఆదర్శ మహిళా మండలి అని ఒకటి చిన్నది పెట్టుకుని ఏదో సేవా కార్యక్రమాలు చేస్తుంది. అక్కడ స్వర్ణ భారత్ నగర్ అనే ఏరియాలో వైసీపీకి చెందిన కొంతమంది గూండాలు మరి మాజీ మంత్రి సుచరితకి కొంచెం అనునేలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ అమ్మాయిని వేధిస్తున్నారు ఎప్పటి నుంచో. వాళ్ళు చేసేది ఏంటి, గంజాయి తీసుకొచ్చి అక్కడ ఉన్న చిన్నపిల్లలకి గంజాయి అలవాటు చేసి గంజాయి మత్తులో పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. ఈ అమ్మాయి కొంచెం సామాజిక స్పృహ ఉన్నది కాబట్టి ఈ అమ్మాయి కొంచెం దాన్ని ఎదురు తిరిగి దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తే ఆ అమ్మాయి మీద కేసులు పెట్టి అనేక రకాలుగా అమ్మాయిని వేధించి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయిని తీస్తే ఆ అమ్మాయి చివరికి ఈ ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా న్యాయం జరగదన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి మోడీ గారి దగ్గర ఆ అమ్మ ఆవేదన తెలియజేయాలని ఢిల్లీ వెళ్ళి ఆ అమ్మాయి ప్రాణత్యాగం చేయడానికి ఎవరైనా తన శరీర భాగంలో ఒక భోగాన్ని మరి ఈ విధంగా చేయడానికి ఎవరు ముందుకు రారండి. ఆ సాహసం చేసింది అమ్మాయి. ఎందుకు చేసింది? ఈ అరాచక ప్రభుత్వాన్ని పంపించాలి, ఈ ప్రభుత్వ అరాచకాలని బయటపెట్టాలన్న ఉద్దేశంతో ఒక మాజీ మంత్రి అయినటువంటి ఒక మహిళ ఈ విధంగా చేస్తుందని ప్రపంచం మొత్తం తెలియాలన్న ఉద్దేశంతో ఆవిడ ఈ విధంగా సాహసం చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేస్తున్నాను. కాకపోతే శారీరకంగా అమ్మాయి శరీరంలో ఒక భాగం పోయినందుకు బాధపడుతున్నాను. ఓకే.
ఏదైతే అలనాడు సీతాదేవిని తీసుకెళ్ళినటువంటి రావణాసురుడిని వధించడానికి, సీతాదేవిని కాపాడడానికి శ్రీరామచంద్రుడు ఏ విధంగా అయితే వానర సైన్యాన్ని మొత్తాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చాడో, ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి భావితరాల బంగారు భవిష్యత్తు కోసం కూడా చంద్రబాబు నాయుడు ఈ అందరూ కలిసి కూటమిగా ఏర్పడాల్సిన పరిస్థితి వచ్చిందని, ఈ కూటమి చూసి వెన్నులో వణుకు పుట్టినటువంటి జగన్ కూడా ఇటువంటి దుష్ప్రచారాలకు పాల్పడుతున్నాడని, జగన్ ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా లక్ష్మి తన అభిప్రాయాన్ని అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ సంబంధించి ఏదైతే ఒక తన సొంత తోబుట్టువైనటువంటి షర్మిల వస్త్రధారణ పైన కూడా ముఖ్యమంత్రి ఒక అన్న స్థానంలో ఉండి ఒక ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా మాట్లాడి చాలా ఆవేదన కలుగుతుందని, నిజంగా ఆమె అటువంటి అన్నకు చెల్లెలు ఇవ్వడం కూడా దౌర్భాగ్యం అని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి Vidadala Rajiniకి గల్లా మాధవికి నక్కకి నాగదోకానికి ఉన్నటువంటి తేడా ఉందని, ఈమెపై బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రం ఇక ఉపేక్షించే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా లక్ష్మి గారు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.